ఇండస్ట్రీలోకి వచ్చిన అతి తక్కువ సమయంలోనే యూత్ ఆడియన్స్లో తనకంటూ ఒక ప్రత్యేకమైన క్రేజ్ని సొంతం చేసుకున్న హీరోలలో ఒకడు విశ్వక్ సేన్. ఈ నగరానికి ఏమైంది అనే చిత్రం ద్వారా వెండితెర అరంగేట్రం చేసిన ఆయన మొదటి సినిమాతోనే భారీ బ్లాక్ బస్టర్ హిట్ని అందుకోవటమే కాకుండా మంచి క్రేజ్ని కూడా సంపాదించుకున్నాడు. అయితే చాలామంది విశ్వక్ సేన్ ఎలాంటి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేకుండా ఇండస్ట్రీలోకి వచ్చాడని అనుకుంటూ ఉంటారు. కానీ విశ్వక్ సేన్ తండ్రి చిన్న మనిషి కాదు అని మొన్న విశ్వక్ సేన్ చెప్తే కానీ జనాలకు తెలియలేదు. చిరంజీవితో మా నాన్నగారికి మంచి సాన్నిహిత్యం ఉందని, ఆయన ప్రజారాజ్యం పార్టీ నుంచి మలక్పేట స్థానం నుంచి ఎమ్మెల్యేగా పోటీ కూడా చేశాడని చెప్పుకొచ్చాడు. విశ్వక్ సేన్ చెప్పిన ఈ మాటల తర్వాత అభిమానులు ఎవరు ఇతని తండ్రి అని గూగుల్లో వెతకటం మొదలుపెట్టారు. అలా వెతికిన తర్వాత అతని తండ్రి పేరు కరాటే రాజు అని తెలిసింది. ఈయన ప్రజారాజ్యం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో మలక్పేట్ స్థానం నుంచి పోటీ చేయగా ఆయనకు ఐదు వేల ఓట్లు మాత్రమే వచ్చాయి. అప్పట్లో ఈయన కోసం పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారం కూడా నిర్వహించాడు.